ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన వైసీపీపై పెద్ద ఎత్తున ట్రోలింగ్ నడుస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్లు తిట్టిన kodali nani, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని లాంటి వారు సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ ఎదుర్కోవాల్సి వస్తోంది. గతంలో చంద్రబాబుపై చేసిన ఛాలెంజ్ల కారణంగా kodali nani మాత్రం మరింత ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలిచిన వెంటనే టీడీపీ కార్యకర్తలు kodali nani ఇంటికెళ్లి కోడిగుడ్లతో దాడి చేసి భయభ్రాంతులకు గురిచేశారు. తాజాగా కొడాలి నానిని టార్గెట్ చేస్తూ గుంటూరు నగరంలో ఫ్లెక్సీ వెలిసింది. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ల దగ్గరే పడుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటకు రావాలి అంటూ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు పేరిట గుంటూరులో ఫ్లెక్సీలు వెలిశాయి. ప్రస్తుతం ఈ ఫ్లెక్సీలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గుడివాడ నియోజకవర్గంలో kodali nani ఓటమితో పాటు రాష్ట్రంలోనే వైసీపీ దారుణ స్థాయిలో అధికారాన్ని కోల్పోవడంతో ఆ పార్టీ నాయకులకు ఇబ్బందులు తప్పడం లేదు. అధికారం మత్తులో ఏం మాట్లాడుతున్నామో అన్న సోయి కూడా లేకుండా నోటికొచ్చినట్లు వాగినందుకు ఇప్పుడు వారు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి తలెత్తింది. ప్రత్యర్థులపై దాడులకు పాల్పడొద్దని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తమ పార్టీల క్యాడర్ను కోరుతున్నా కింది స్థాయి నేతలు, కార్యకర్తలు వినిపించుకునే స్థితిలో కనిపించడం లేదు. ఆఖరికి మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు సైతం ఈ ఐదేళ్ల తమను ఇబ్బంది పెట్టిన పోలీసులను వదిలిపెట్టేదే లేదని చంద్రబాబు చెప్పినా తాము వినబోమంటూ హెచ్చరించారంటే క్యాడర్ ఏ రేంజ్లో రగిలిపోతుందో అర్థం చేసుకోవచ్చు.